తెలంగాణలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎల్ఆర్ఎస్ ను కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకించి తిరిగి మరలా ఎల్ఆర్ఎస్ ను తీసుకురావడంపై అంతరార్థం ఏమిటని ప్రశ్నించిన వంటేరు ప్రతాప్ రెడ్డి. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ను పునరుద్ధరిస్తే గతంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుత అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యతిరేకించారని, ఇప్పుడు ఎల్ఆర్ఎస్ పునరుద్ధరించడం ఏమిటని మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఎల్ఆర్ఎస్ కు వ్యతిరేకంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి వంటేరు ప్రతాప్ రెడ్డి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా తెచ్చి 20 లక్షల కుటుంబాలకు 20,000 కోట్లు లబ్ధి పొందే విధంగా చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో వచ్చిన వెంటనే ఎల్ఆర్ఎస్ ను తెచ్చి 20 లక్షల కుటుంబాలపై భారం పెట్టడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ఎల్ఆర్ఎస్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను దోచుకోవడం సరికాదని పేర్కొన్నారు.
వెంటనే ప్రజలపై భారం మోపుతున్న ఎల్ఆర్ఎస్ వెంటనే. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ!
గౌరవనీయులు వైస్ చైర్మన్ మాట్లాడుతుంది. గౌరవనీయులు తోప్రాన్ మనోహరాబాద్ మండల ఎంపీపీ రవి గారు, పురం రవి గారు, అదేవిధంగా పార్టీ ప్రెసిడెంట్ నూనె కుమార్ గారు, అదేవిధంగా వర్గల్ మండల పార్టీ అధ్యక్షులు, మండల ఎంపీపీ పరిషత్ అధ్యక్షులు పాండు గారు, అదే వర్గల్ రమేష్ గారు, అదేవిధంగా నాగరాజ్ గారు, రామచంద్రం గారు, అదేవిధంగా కౌన్సిలర్ రాజు గారు, నరసింహరావు గారు, దర్గయ్య గారు, కరీం గారు, అదేవిధంగా మధుసూదన్ గారు, మన దుర్గాప్రసాద్ గారు, అదేవిధంగా నాగరాజు గారు, ఎల్ఎస్ గారు, శ్రీనివాస్ మన సాయన్న గారు, నారాయణ గారు, మన సీనియర్ నాయకులు ఉద్యమకారులు యాదన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ మా కనకయ్య గారు, అదేవిధంగా రజిత్ మా సీనియర్ మహిళా అది కౌన్సిలర్, అదేవిధంగా మంచి నాయకురాలు రజితమ్మ గారు, మన రజియా గారు, అదేవిధంగా వేదిక మా సుధాకరణ, మహేంద్ర సుధాకరణ గారు, దేవన్న
ఐదుగురు ఉన్నారు కౌన్సిలర్లు. కౌన్సిలర్ ఐదున్నారా?
వేదిక పైన ఉన్నటువంటి మిత్రులందరికీ, అదేవిధంగా పత్రికా సోదరులకి పేరు పేరున ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది 14 సంవత్సరాలు, మురళి గారు 14 సంవత్సరాలు చేసి ప్రాణాలు అడ్డం పెట్టి ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం పార్టీలని ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రం రావడం కోసం భారతదేశంలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలన్నీ కూడా ముక్త కంఠంతో కేసీఆర్ గారికి మద్దతు ఇవ్వడంతోనే నాటి కాంగ్రెస్ ప్రభుత్వం తల దించుకొని తల వంచుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి విషయాన్ని మనమందరం కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా తెలంగాణ రాష్ట్రమే రాకుంటే గజ్వేల్ నియోజకవర్గంలో ఒక మల్లన్న సాగర్ నిర్మాణం అయ్యేదా, ఒక కొండపోచమ్మ సాగర్ నిర్మాణం అయ్యేదా? ఒకసారి ఈ నియోజకవర్గంలో ఉండే ప్రతి బిడ్డ కూడా ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా మున్సిపాలిటీ బిల్డింగ్, మున్సిపాలిటీ గ్రౌండ్ లో ఉన్నాం మనం, మున్సిపాలిటీ ముందులో ఉన్నాం మనం. దాదాపుగా 5-6 కోట్ల రూపాయలతోని ఒక అంటే గజ్వేల్ మున్సిపాలిటీ ఏర్పాటు చేసుకున్నామంటే, ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కమిటీ కట్టుకున్నామంటే, ఒక ఐబస్ బిల్డింగ్ వచ్చిందంటే దానికి కారణం కేసీఆర్ కారణం అని చెప్పి ఇలా గజ్వేల్ నియోజకవర్గం నుండి ప్రజలందరికీ కూడా నేను అడుగుతా ఉన్నా. అదే కాకుండా ఇలా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసభ్యకరంగా గౌరవం లేకుండా మాట్లాడే విధానాన్ని కూడా ప్రజలంతా ఆలోచించాలి. ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడవద్దని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా అధికారంలో రాకముందు ఇచ్చినటువంటి హామీలు, చెప్పినటువంటి మాటలు, కేసీఆర్ గారి మీద మాట్లాడినటువంటి అభాండాలు మీరు ఒక్కసారి మేము గుర్తు చేస్తాం. మీరు అధికారంలో రాకముందు ఏ విధంగా మాట్లాడింది, మీ నోరు, మీరిచ్చిన మాట, మీరు మాట్లాడిన తీరు ఇలా ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియాలో మీరు ఏం మాట్లాడిండ్రు, ఏ విధంగా మాట్లాడిండ్రు. ఆ రోజు LRS 3 సంవత్సరాల కింద మేము అమలు చేసినాం. అమలు చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండ్రు?
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడిండు, భట్టి విక్రమార్క ఏం మాట్లాడిండు, సీతక్క ఏం మాట్లాడింది? ఎల్ఆర్ఎస్ ప్రజల్ని ముంచడానికి, ప్రజల్ని రక్తం చేయడానికి, తాగడానికి ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చిండని చెప్పి ఆ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడిండ్రు. ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలో ఉన్నారు, అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 20 లక్షల కుటుంబాలను నడ్డి విరచడానికి ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చి డబ్బులు వసూలు చేయడానికి 20,000 కోట్ల రూపాయలు 20 లక్షల కుటుంబాల మీద దాడి చేయడానికి ముక్కు పిండి చెవు పిండి వసూలు చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఇలా రాష్ట్రంలో ఉండే 20 లక్షల కుటుంబాలు పేదవాళ్ళు ఉంటారు, బడుగులు ఉంటారు, బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎంత ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, 20,000 కోట్లు ఏ విధంగా వసూలు చేస్తారు? మీరు మాట్లాడిండు రూపాయి లేకుండా ఉచితంగా ఎల్ఆర్ఎస్ అమలు చేస్తా అన్నారు, ఉచితంగానే ఎల్ఆర్ఎస్ అమలు చేస్తా అన్నారు. సోషల్ మీడియాలో నేనేమంటే నోరా మోర్యా, నోరా మోర్యా, నువ్వు మాట్లాడినావు కదా, నువ్వు మంత్రి కదా, నీకు సీముడు ఎత్తుంటే, నీ మాటకు విలువ ఉంటే వెంటనే దాన్ని అమలు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. గారు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి. సీము నెత్తులో ఉన్నటువంటి వ్యక్తి అయితే దాన్ని నువ్వు వెంటనే ఉచితంగా ఎల్ఆర్ఎస్ ను అమలు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే కాకుండా సీతక్క గారు మాట్లాడారు. సీతక్క గారు మాట్లాడినా, రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడినా భట్టి విక్రమార్క ఉన్నది.
గారు, సీతక్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తీరు మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నిజంగా మీకు సీమనెత్తులుంటే, మీ నోటికి మీ మాటకు విలువ ఉంటే వెంటనే టీఆర్ఎస్ ఉచితంగా సింగిల్ డేలో అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సింగిల్ డేలో అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇలా చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే 10 సంవత్సరాలు కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఒక్క రోజు కూడా కరువు రాలే, కాటకాలు రాలే. రైతులు ఒక్కొక్క గ్రామంలో వందల లారీల వడ్లు నింపుకొని ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 3 నెలలైంది. వరి నాటేస్తే వరికి మొగిలి పురుగు జరిగింది. రాష్ట్రానికి చీడ పురుగులాగా రేవంత్ రెడ్డి గారు జరిగారు. రాష్ట్రానికి చీడ పురుగు రేవంత్ రెడ్డి, వరిసేలకు మొగిలి పురుగు ఈయన ప్రభుత్వంలో సాగింది. ఇలా చెరువులు ఎండిపోతున్నాయి, కుంటలు ఎండిపోతున్నాయి, చెక్ డ్యాంలు ఎండిపోతున్నాయి, పొలాలు ఎండిపోతున్నాయి, కరెంటు రావట్లేదు, రైతు బంధు రాలేదు. మరి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నట్ట లేనట్ట ఆలోచించాలని చెప్పి కూడా నేను మీ అందరికీ కోరుతా ఉన్నా. అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు ఉత్తర తెలంగాణ మీద, సిద్దిపేట జిల్లా మీద ఒక పెద్ద కుట్ర చేస్తా ఉన్నాడు. సిద్దిపేట జిల్లాలో ఈ తెలంగాణ పటంలో లేకుండా చేయాలన్నటువంటి కుట్ర చేస్తా ఉన్నాడు. అదే కాకుండా మల్లన్న సాగర్ని, కొండపోచమ్మ సాగర్ని, రంగనాయకుల సాగర్ని ఎడారులుగా మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎడారులుగా మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. సిద్దిపేట జిల్లా రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.